దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్య జీవమునిచ్చును. దేవుని నామానికే మహిమ. సత్క్రియను ఓపికగా చేయాలి. సత్క్రియ అనగా మంచి క్రియలు అని అర్థం. ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు విశ్వాసులకు నేర్పుతూ ఉన్నాడు, చెప్తూ ఉన్నాడు. ఆయన ఈ యొక్క అధ్యాయంలో దేవుడు వచ్చినప్పుడు ఏమి చేస్తాడు అనే ఒక మాటను చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. భూమి మీద మనము ఏ కార్యాలను చేస్తామో, ఏ పనులైతే మనము చేస్తామో ఆ పనులకు తగ్గట్టుగానే దేవుడు ప్రతి వ్యక్తికి కూడా క్రియల ప్రతిఫలమునిస్తాడు. ఒకరోజు రాబోతుంది. ఆ రోజు దేవుడు మనకు మన యొక్క క్రియల ప్రతిఫలమునిచ్చి ఆయన సంతోషించబోతుంటున్నాడు. ఈ భూమి మీద ఎటువంటి క్రియలు మనము చేయాలి అని దేవుని వాక్యం సెలవిస్తుందంటే సత్క్రియలను చేయాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు సత్క్రియలు చేయగలరు అని ఆలోచన చేసినట్టయితే, ఒకరు క్రొత్త జీవితాన్ని ఆరంభించిన వారు, నూతనమైన జీవితాన్ని ఆరంభించిన వారు, అనగా వారు పాపపు జీవితాన్ని వదిలిపెట్టి క్రీస్తును అంగీకరించిన వారు, సత్యమును తెలుసుకున్న వారు, పాపాన్ని విసర్జించిన వారు, వారు నూతనమైన కార్యాలను చేయడానికి ఆశపడతారు. నూతనమైన జీవితం ఉంది కాబట్టి, నూతనమైన ఆత్మతో నింపబడ్డారు కాబట్టి, నూతన మనస్సు కలిగి ఉన్నారు కాబట్టి అట్టివారు మరి సత్క్రియలను చేస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే నూతనమైన జీవితము లేక క్రొత్త జీవితము లేక పాపపు జీవితములోనే ఉన్నారో వారు సత్క్రియలను చేయలేరు. ఎందుకనగా ఎవరైతే నూతన సృష్టిగా మార్చబడతారో, క్రీస్తు ఆత్మ వారిలో ఉంది కాబట్టి, క్రీస్తు స్వారూప్యంలోనికి వారు మార్చబడ్డారు కాబట్టి, క్రీస్తును కలిగి ఉన్నారు కాబట్టి వారు సత్క్రియలను చేయగలుగుతారు. మంచి క్రియలు. మీరు అడగచ్చు, మంచి క్రియలు అనగా ఏవి? ఏ మంచి క్రియలు చేస్తే మాకు ఫలం వస్తుంది? ఏ యొక్క సత్క్రియలను ఓపికగా చేయాలి అని మీరు ఒక ప్రశ్న వేయచ్చు. ఈరోజు చాలా మంది అన్యులు మంచి పనులు చేయడానికి ఇష్టపడతారు. వారు పాపము చేస్తూ ఉండి కూడా ఈ కార్యాలను, మంచి కార్యాలను చేస్తే నాకు మోక్షం వస్తుందని ఒక ఆలోచన కలిగిన వారిగా వారు ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను ఆకలి కొన్నప్పుడు నువ్వు నాకు ఆహారము పెట్టావా? నేను దప్పికొన్నప్పుడు నువ్వు నాకు దాహంనిచ్చావా? నేను దిగంబరినై ఉండగా నాకు వస్త్రాలు ఇచ్చావా? నాకు ఆశ్రయము లేకున్నప్పుడు నువ్వు నాకు ఆశ్రయం ఇచ్చావా? ఒకవేళ భయముతో ఉన్న వారికి ధైర్యము చెప్పావా? కృంగిపోయిన వారికి మంచి మాటలను చెప్పి ధైర్యపరిచావా? మరి గురి లేని వారికి వారి గురి ఏదో నువ్వు తెలుపగలిగావా? పోగొట్టుకున్న వాటిని పోగొట్టుకున్న వారికి ధైర్యం చెప్పావా? మరి ఈ రీతిగా భయమున్న వారికి ధైర్యం తెచ్చావా, ఇచ్చావా? మరి ఏ వ్యక్తిని నువ్వు ధైర్యపరిచావు? ఏ వ్యక్తికి నువ్వు సహాయం చేస్తూ ఉంటున్నావు? నీకు నీవే సమస్తాన్ని ఇది నాకే, నేనే అని బ్రతుకును బ్రతుకుతూ ఉంటే అది వ్యర్థమే. నా ప్రియమైన వాళ్ళారా, మంచి క్రియలను చేసేవారిగా మనం ఉండాలి. చేతనైనంత మట్టుకు మంచి క్రియలను మనం చేసినప్పుడు దేవుడు మన యొక్క క్రియలను బట్టి ప్రతిఫలము ఇచ్చేవాడు. కొర్నేలి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ధర్మ కార్యములను చేశాడు అని రాయబడి ఉంది. మంచి కార్యాలను కొర్నేలి చేశాడు. ఆ మంచి కార్యాలు ఏవనగా, ఒక్కొక్కసారి మనం ఆలోచిస్తే మనం ఈ మంచి కార్యాలను చేయలేం. దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనాలి. ఇదండి, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించి వారికి సహాయము చేసేవారిగా ఉండాలి. ఇది మంచి క్రియ బైబిల్ పరంగా. ఈరోజు ఎంతో మంది మనుషులు మనం చూస్తూ ఉంటున్నాం, ఎంతో మంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటున్నాం, మన చుట్టూ ఎంతో మంది ఉన్నారు. కానీ ఎవ్వరికి సహాయం చేసే మనస్సు మనకు లేదు. మంచి క్రియ చేయడానికి మనకి ఇష్టం లేదు.
ఎప్పుడూ నాది మాది, నా కుటుంబము నాకే కావాలనే ఆలోచన కలిగిన వ్యక్తులు మనము. అదే రీతిగా మంచి కార్యము ఏమనగా, రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటింపబడును. రాజ్య సువార్త, క్రీస్తు సువార్తను ప్రకటించడము, లోకమంతటికి ప్రచురము చేయడము, ఇది మంచి కార్యము, మంచి పని. నశించుచున్న వారి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు నిజమైన దేవుడని చెప్పడము, యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని ప్రకటించడము, యేసుక్రీస్తు ప్రభు ఏమై ఉన్నాడో చెప్పడం, ఇది ఒక మంచి క్రియ, సత్క్రియ. ఈరోజు ఆ సత్క్రియను మనము చేయగలుగుతున్నామా? లేదు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పని నాది కాదు, నేనెందుకు చేయాలి, నాకు ఓపిక లేదు, నా కుటుంబం నేను చూసుకోవాలి అని ఆలోచన చేస్తూ సత్క్రియను చేయలేకపోతూ ఉంటున్నాం, సువార్తను అందించలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ లేని వారికి రక్షణను, క్రీస్తు యొక్క గొప్పతనాన్ని బోధించడానికి దేవుడు నీకు అవకాశం ఇస్తే ఎట్టి మంచి క్రియను నువ్వు చేయలేకపోతూ ఉంటున్నావు. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనము మనం చూసినట్టయితే, దేవుడు ప్రయోజనకరమైన విషయాలను ఆయన చేయమని కోరుకుంటున్నాడు. దేవుడు యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనస్సుంచినట్లు, దేవుని నమ్మిన వారు, విశ్వసించిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయాలంట. అశ్రద్ధతో కాదు, కానీ శ్రద్ధ కలిగి సత్క్రియలను చేయాలి. నీ సత్క్రియల ద్వారా, నీ మంచి క్రియల ద్వారా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో ఒక మాట ఉంది. నీ సత్క్రియల ద్వారా పరలోకమందున్న నీ తండ్రికి మహిమ కలగాలి. ఈరోజు నీ క్రియలు భూమి మీద ఏ రీతిగా ఉన్నాయి? మంచి క్రియలుగా ఉన్నాయా, లేక చెడు క్రియలుగా ఉన్నాయా? సత్క్రియలు నువ్వు చేసిన యెడల నీవు తల ఎత్తుకుంటావు కదా అని ఆది కాండంలో మరి దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఈరోజు నువ్వు సత్క్రియ చేసినట్టయితే నీ తల ఎత్తుకొని నువ్వు జీవించగలుగుతావు. మంచి క్రియను నువ్వు చేసినట్టయితే దేవునికి మహిమ కలుగుతుంది. ఈరోజు నీ క్రియలు ఏ రీతిగా ఉన్నాయి? సత్క్రియలు చేయాలని ఆశ నీలో ఉందా?
ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలని, వారి ఇబ్బందులలో, వారి అక్కర్లలో సహాయం చేయాలనే ఆశ, కోరిక నీలో ఉందా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము సత్క్రియలు చేసేవారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 26వ అధ్యాయంలో ఒక మాట అంటాడు, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను. ఇక్కడ ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభుకు అత్తరును పూసింది. అక్కడున్న వారు ఆమె తిడుతూ ఉన్నారు. అందుకే యేసయ్య అంటున్నాడు, ఈ యొక్క స్త్రీ నా విషయమే మంచి కార్యము అంటే సత్క్రియను చేసింది. ఎందుకంటే నేను ఎక్కువ కాలం మీతో ఉండను, కానీ బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు. వారికి మీరు మంచి క్రియలను చేయండి అని ఆజ్ఞ ఇస్తూ ఉంటున్నాడు, మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు సత్క్రియలను చేసిన యెడల పరలోకమందున నీ తండ్రి నీకు బహుమతినిస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీవు విధేయత కలిగిన బిడ్డగా, దేవుని మాటకు లోబడిన బిడ్డగా, దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్న బిడ్డగా నువ్వు ఉన్నావా? ఒకవేళ దేవుని యొక్క వాక్యమును నువ్వు అంగీకరించిన బిడ్డగా అయితే ఖచ్చితంగా నీలో మార్పు ఉంటుంది. ఆ మార్పు ద్వారా నువ్వు అనేకమైన మంచి కార్యాలను చేస్తావు. అప్పుడు ఆ సత్క్రియను నువ్వు ఏ రీతిగా చేయాలంటే ఓపికగా చేయాలంట. ఓపికగా, విసుకగా చేయాలి. చాలా మంది ఓల్డ్ ఏజ్ హోమ్లు, ఆర్ఫనేజ్ హోమ్స్, మరి ఆ యొక్క అనేకమైన రోగులను పెట్టుకొని చూస్తూ ఉంటారు. వారు మంచి క్రియలను ఏ రీతిగా చేస్తారు? ఓపికగా చేస్తారు. వారికి ఆ వ్యక్తిని ఎంత బాగా చూసుకోవాలో అంత బాగా చూసుకుంటారు కదా, ఏ భేదము లేకుండా. చాలాసార్లు చాలామంది ఈ అనాథాశ్రమములు నడిపేవారు, వృద్ధాశ్రమములు నడిపేవారు ఆ పెద్దల పట్ల లేక పిల్లల పట్ల సత్క్రియలను చేస్తూ ఓపికగా, విసుకక చేస్తున్నారు. ఈరోజు నీ కుటుంబంలో, నీ ఇంట్లో ఉన్న పెద్దలకు కానీ, వృద్ధులకు కానీ, బలహీనులకు కానీ నువ్వు మంచి క్రియలను ఓపికగా చేయగలుగుతున్నావా? నీ సంఘంలో ఉంటున్న వారి కొరకు ఓపికగా సత్క్రియలను చేయగలుగుతూ ఉన్నావా? లేదు కదా. నా ప్రియమైన వాళ్ళారా, నువ్వు ఎప్పుడైతే ఓపికగా చేస్తావో మహిమ, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమును ఆయన ఇస్తాడు. ఆయన నీకు నిత్య జీవమునిచ్చేవాడు. నీ ప్రవర్తనను మార్చుకొని నీవు ఇతరులకు సహాయము చేసే బిడ్డగా నువ్వు ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కూడా చాలా మంది మంచి కార్యాలు చేశారు. అవేవనగా ఏబేలు, కయీను మంచి కార్యము చేశారు. ఏదో చెప్పండి, దేవునికి బలి తీసుకొని వచ్చారు. నోవాహు మంచి కార్యమును చేశాడు, దేవుని మాట విని విధేయతగా ఓడను కట్టాడు. అబ్రహాము మంచి పనిని చేశాడు, దేవుని స్వరమును విని దేవుని వెంబడించాడు. యోబు దేవుని భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి మంచి కార్యాలను చేసిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, కొర్నేలి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఓపికతో సహనముతో ప్రార్థన చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి బహుధర్మ కార్యాలను చేసిన వ్యక్తిగా మనము చూస్తూ ఉంటున్నాం. లిడియా అనే దైవభక్తి కలిగిన స్త్రీ అనేకులకు సహాయము చేస్తూ వచ్చింది. ఈరోజు నేను నువ్వు ఏ సహాయం చేస్తూ ఉంటున్నాం? బీదలను కటాక్షించువాడు ధన్యుడు, బీదలకు అప్పించువాడు యెహోవాకు అప్పించువాడు. బీదలకు సహాయం చేస్తే నువ్వు దేవునికి ఇచ్చినట్టే. నువ్వు దేవుని కొరకు మంచి కార్యాలు చేస్తే నీ యొక్క ఖాతాలోనికి దేవుడు బహుమతులను ఇవ్వబోతుంటున్నాడు. మరి ఈరోజు నువ్వు మంచి కార్యాలు చేయడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? లేక లోకానుసారంగా లోకాశలతో, లోక అలవాట్లతో, లోక పద్ధతులతో, లోకముతో స్నేహము చేస్తూ దేవుని వాక్యానికి విధేయత చూపకుండా, మంచి కార్యాలను చేయకుండా, నువ్వు దేవుని వైపు చూడకుండా, దేవుని వాక్యాన్ని విసర్జించి నీ ఇష్టానుసారమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నట్లయితే, ఇదిగో ఆయన నీకు తీర్పు తీర్చబోతూ ఉంటున్నాడు. వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలమునిచ్చే దేవుడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథం 20 అధ్యాయములో ఆయన అంటున్నాడు, ధవళ సింహాసనము దాని యందు ఆసీనుడైన ఒకనిని చూచి తిని, భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను. ఆయన ముందు గొప్పవారేమి కొద్దివారేమి అందరూ కూడా ఆయన ఎదుట నిలబడతారు. నిలబడినప్పుడు ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున తీర్పును పొందుతారు. హల్లెలూయా. ఒకరోజు రాబోతుంది, ధవళ సింహాసనము ఎదుట మనమందరము కూడా నిలబడబోతాం. తీర్పు తీర్చే దేవుని ఎదుట మనం నిలబడబోతుంటున్నాం. ఈ బైబిల్ గ్రంథంలో రాయబడిన వాక్యములు ఏవైతే ఉన్నాయో ఆ ప్రకారంగా జీవించిన వారికి ఆ జీవ గ్రంథములో వారు ఆయన లిఖించుకొని ఆ గ్రంథములో వారి యొక్క ప్రవర్తన, క్రియలు సమస్తమును లిఖితములయ్యాయి. వాటిని బట్టి దేవుడు వారి క్రియల చొప్పున ప్రతిఫలమును ఇస్తాడంట. కాబట్టి జాగ్రత్త. నువ్వు చేసేది, నువ్వు మాట్లాడేది ప్రతిదీ కూడా రికార్డెడ్గా దేవుని దృష్టిలో ఉంది. నువ్వు అనుకుంటున్నావు ఎవరు చూడడం లేదని, నీ మాటలు ఎవరికి తెలియదని, నీ క్రియలు ఎవరికి తెలియదని నువ్వు అనుకుంటున్నావు. పరలోకము నుండి దేవుడు ప్రతిదానిని దర్శిస్తూ ఉంటున్నాడు, చూస్తూ ఉంటున్నాడు. జాగ్రత్త కలిగి దేవుడిచ్చిన ఈ సమయంలో, దేవుడిచ్చిన ఈ ఆయుష్లో, దేవుడిచ్చిన నీకు తలాంతులతో, దేవుడిచ్చిన ఈ యొక్క కృపతో సత్క్రియను ఓపికగా విసుగు కనుక చేద్దాం. దేవుని రాజ్యములో నిత్య జీవం పొందుకొని ఆయన ఎదుట నిలబడి మనము మన యొక్క బహుమతులను పొందుకోవాలనే దేవుని యొక్క కోరిక. కాబట్టి ఉదయకాలమున సత్క్రియలను, నువ్వు చేసే క్రియలను ఓపికగా విసుక్కొని చేయొద్దు. అది ఏ వ్యక్తికైనా సరే, ఎవరికైనా సరే, నువ్వు చేసే ప్రతి మంచి పని వెనుక బహుమతి ఉందని జ్ఞాపకం చేసుకో. ఖచ్చితంగా దేవుడు నీకు నిత్య జీవం అనే బహుమతిని ఇచ్చి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందామా? పరిశుద్ధుడైన దేవా, నీ నామమునకు స్తోత్రాలు. ఆన్లైన్లో ఉదయకాలమున ప్రభువా, ఈ రీతిగా నీ నామాన్ని ఘనపరచడానికి మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రాలు. సత్క్రియ అనగా ఎదుటి వ్యక్తి యొక్క అవసరతలలో ప్రేమ చూపించి వారికి సహాయం చేయడం. ఈ సత్క్రియలను నైనా మేము చేయలేకపోతుంటున్నాం. నైనా బలహీనులను, రోగులను, పడిపోయిన వారిని, రక్షణ లేని వారిని, ప్రభువా, సమస్యలతో ఉన్న వారిని ప్రేమతో అయ్యా వారి పట్ల ప్రేమ చూపించి వారితో క్రీస్తును గురించి ప్రకటించి, యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు, ఆయన సర్వమానవాళికి రక్షకుడై ఉన్నాడు, ఆయన ద్వారా రక్షణ కలుగుతుంది అని మంచి క్రియను, అనగా నశించిన ఆత్మలకు యేసును పరిచయం చేయడం ఒక మంచి క్రియ కదా ప్రభువా. ఆ క్రియను చేయడానికి మాకు సహాయం చేయండి. ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్న వారికి నైనా మా చేతనైనంత మట్టుకు మేము సహాయం చేసే కృపను మాకు దయచేయండి. ఇవేమి చేసినా ఓపికగా మేము చేయడానికి మాకు నేర్పించండి. పరిశుద్ధాత్మ దేవుడా, మాతో మీరుండి నడిపించమని, కృప చూపించి బలపరచమని, తండ్రి, విత్తబడిన వాక్యం ఫలించుటకు సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.